Chandigarh, Coimbatore, NCR and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Veka's been just everywhere.
Guntur జిల్లా పెదకాకాని మండలంలో విషాదం నెలకొంది. వరద ఉధృతికి వాగులో కారు గల్లంతైంది. ఉప్పలపాడు గోళ్లమూడి మధ్య కారు కొట్టుకుపోయింది. దీంతో కారులో ఉన్న ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో రాఘవేంద్ర, పసుపులేటి సందీప్, కోడూరు మాన్వితున్నారు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలో విషాదం నెలకొంది. వరద ఉధృతికి వాగులో కారు గల్లంతైంది. ఉప్పలపాడు గోళ్లమూడి మధ్య కారు కొట్టుకుపోయింది. దీంతో కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో రాఘవేంద్ర, సందీప్, మాన్విత్ గా గుర్తించారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కృష్ణ, ఈ ఘటన ఏ విధంగా చోటు చేసుకుందంటే వరద ప్రవాహాన్ని అంచనా వేయలేకపోయారా? ఏం జరిగింది?
ఖచ్చితంగా అక్షయ్, మీరు చెప్పినట్లు వరద ప్రవాహాన్ని అంచనా వేయలేకపోవటమే ప్రమాదానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఉదయం స్కూల్కి వెళ్ళినటువంటి అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇదే గ్రామానికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయుడు కూడా ఉన్నారు. ప్రస్తుతం అతని డెడ్ బాడీ కూడా ఇక్కడే ఉంది. అయితే ఈ సమీపంలో ఉన్నటువంటి ఒక స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ స్కూల్కి సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో స్కూల్కి సెలవు ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా తిరుగుముఖం పట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ ఇద్దరు పిల్లలు కూడా ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కావడంతో అదే స్కూల్లో పనిచేసినటువంటి మాస్టర్ ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర, ఆ ఇద్దరిని కూడా తీసుకొని తన కారులో తీసుకొస్తున్నారు. అయితే మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ ఏదైతే డెడ్ బాడీ ఉందో ఈ ప్రాంతానికి ఖచ్చితంగా చెప్పాలంటే ఒక 150 మీటర్స్ లోపే ఉంటుంది. ఈ 150 మీటర్స్ లో దాటి ఇక్కడికి వస్తే ప్రమాదాన్ని తప్పించుకునే వాళ్ళు. కానీ ఈ లోపుగా వచ్చినటువంటి వరద దాన్ని అంచనా వేయలేకపోవడం ఈ ప్రమాదానికి కారణం అని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎన్ని గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది? ప్రమాదం అంటే దేని వల్ల జరిగింది అనుకుంటున్నారు?
ఒక్కసారిగా వరద ఉధృతి రావడం జరిగిందండి. ఇది సుమారు 11:30 12 అప్పుడు జరిగిందండి. అతని వరదను అంచనా వేయక రాఘవేంద్రరావు గారు అనే మాస్టర్ గారు స్కూల్లో పక్కనే ఉన్నటువంటి స్కూల్లో పనిచేస్తారండి. అక్కడే ఉన్నటువంటి ఇద్దరు స్టూడెంట్స్, ఈ గ్రామానికి చెందినటువంటి ఇద్దరు స్టూడెంట్స్ని అతని కారులో ఎక్కించేసుకొని వస్తున్నాడు. తన విలేజ్కి దగ్గరలో ఒక 100 మీటర్ల దగ్గరికి రాగానే గుంటూరు నుంచి వచ్చేటువంటి డ్రైన్ ఒకటి ఒకసారిగా పొంగడం వలన ఆ కారుని అతను హ్యాండిల్ చేయలేక లోపలికి వెళ్ళిపోయాడండి, కొట్టుకొని పోయాడు. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోవడం దురదృష్టకరం అండి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తుఫాను ఉన్న ప్రాంతం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నామండి.
సో గ్రామస్తులు కూడా ఉన్నారు. అంటే మీరు అతను ఇక్కడ వచ్చేటప్పుడు హెచ్చరిస్తున్నట్లు కూడా తెలిసింది. అంటే అతను చెప్పడం ఏదైనా జరిగిందా? అతను ఎందువల్ల అంచనా వేయలేకపోయారంటారు?
చెప్పామండి సార్ గారికి, తెలియదు, కొత్త కదా ఆయన వచ్చి కొత్త, అది వాగు ఇంత బాగా వచ్చిందని తెలియదు.
ఈ ప్రాంతానికి కొత్త.
తెలియక ఆయన వచ్చాడు. వచ్చేసేపాటికి నెట్టేసింది బాగా.
నేను ఇంకొక అతను ఆడే ఉన్నామండి, ఆడే ఉన్నాం. అట్ట మూవ్ అయ్యాడు ముందుకి, ఒక దెబ్బకి నెట్టేసింది. ఇదిగో ఆ ఇంటి పిల్లోడను వాడే కేకేసింది నన్ను. నేను ఈ మధ్యలో ఉండా, ఇద్దరం లగేసుకుంటూ పోయాం. పోయేటప్పటికి ఇది తిరగబడి పోనీపోయింది. తిరగబడి కారు కనపడలేక ఆ దరి నుంచి మళ్ళీ ఈ దరికి వచ్చింది కారు. ఈ దరికి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇద్దరు పిల్లలు వాటేసుకున్నారు ఆయన్ని. వాటేసుకునేటప్పటికి అది డోర్ తీసాడు బయటికి రావాలని. డోర్ తీసేటప్పుడు కారులో నీళ్ళు పోయి ఆ మునిగిపోయాడు.
ఓకే, మీరంతా చూస్తూనే ఉన్నారు.
చూస్తానే ఉండే మీ ఇద్దరే ఉంది, ఎవరు లేరు. ఆ అబ్బాయి నేనే ఉంది.
మళ్ళీ తర్వాత వెళ్ళేపాటికి తాళ్ళు గట్టి లాగేపాటికి ఇంకెవరు లేరు, బాగలు కొట్టారు.
తర్వాత కూడా ఎవరు ధైర్యం చేయలేకపోయాం. ఒక ముగ్గురు కుర్రోళ్ళు మా గట్టోళ్ళు వచ్చి ఆ కారు కిందగా మోకులేసి దాన్ని పట్టుకొని టాటర్ కట్టి బయటికి లాగారు. అప్పుడు తీయగలిగారు ఆ పిల్లల్ని.
సో ప్రస్తుతం మనం ఉప్పలపాడు గ్రామం ఏదైతే ఉందో అదంతా కూడా విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే స్కూల్కు వెళ్ళినటువంటి ఇద్దరు చిన్నారులు, అదేవిధంగా స్కూల్కి వెళ్ళినటువంటి మాస్టారు, ఆ ఇద్దరు పిల్లల్ని కాపాడే క్రమంలో అతను కూడా మృత్యువాత పడటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాలను తరలిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇంటికి సమీపంలోనే, అంటే ఒక 100 మీటర్ల దూరం, 150 మీటర్ల దూరంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవటం, ఇదే ప్రాంతానికి సంబంధించినటువంటి ముగ్గురు మృత్యువాత పడటం అనేది జరిగింది. అయితే ఈ ఎవరైతే రాఘవేంద్ర ఉన్నారో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారో అతను యాక్చువల్గా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు. అందుకే గుంటూరు ఛానల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ డ్రైన్కి సంబంధించినటువంటి వరద ఉధృతిని అంచనా వేయలేకపోయారు అనేది స్థానికులు చెప్తున్నారు. స్థానికులు చెప్పిన కథనం కూడా అంటే ఒకసారిగా కారు రావటం, అదే వేగంతో వరద కూడా రావడంతో అది చిన్న కారు అవటం వల్ల ఆ వరద వేగాన్ని తట్టుకోలేకపోయింది. దానివల్లే ఒకసారిగా కారు పల్టీ కొట్టడం, ముగ్గురు కూడా మృత్యువాత పడటం జరిగిందనేది స్థానికులు చెప్తా ఉన్నారు.
తర్వాత.